ఒకటి నిత్య, ప్రేమ నిజము అనేటటువంటిది పోనీ తక్కువ ప్రేమ కూడా కాదు నాన్న మీది. మీరు చాలా సంవత్సరాల పాటు ప్రేమించుకున్నారు. కడుపులో ఉన్న బిడ్డ అంటే నాకు అర్థం కానిది ఏంటంటే, ప్రేమ అబద్ధం అనొచ్చు, పెళ్ళి అబద్ధం అని కూడా వాదించేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరు అనేటటువంటిది అబద్ధం ఆడటం అనేది చాలా హీనమైనటువంటి ఒక అంశం. ప్రత్యేకంగా ఒక ఆడపిల్ల నోట్లోంచి రాకూడనటువంటి ఒక ప్రత్యేకం. మీ అమ్మ ఏమన్నా అనియండి, నిన్ను కత్తితో పొడి ఇక్కడిక్కడ నరికి పోగులు పెడతానని అన్నా కూడా నా బిడ్డకి తండ్రి ఎవరు అనేటటువంటి అంశాన్ని నిజంగా ఒప్పుకోవాలి. అక్కడ మాత్రం అబద్ధం ఆడకూడదు. అదే తల్లి యొక్క గొప్పతనం. నా బిడ్డకి తండ్రి ఎవరు అనేటటువంటి అంశం దగ్గర కూడా నువ్వు
ఆ బిడ్డనే చంపేస్తా అన్నాక ఎలా చెప్పాలి సార్ నేను?
అమ్మా పోరాడాలమ్మా, ఫైట్ చేయాలి. ఏ బిడ్డను చంపుతుంది, ఎవరిని చంపుతుంది, ఆవిడకి ఎంతమంది జనం ఉన్నారని చెప్పి నువ్వు భయపడ్డావు. నీ ప్రేమ స్వచ్ఛమైంది. పోనీ నీ ప్రేమ అక్కడితో ఆగిందంటే ఆగలేదు, గర్భవతి అయ్యేంత పరిస్థితి వరకు వచ్చింది. నీ బిడ్డ నీ బిడ్డకి తండ్రి ఎవరన్నా చెప్పాలిగా. కానీ నువ్వు కూడా అలా ఆలోచించలేదు. నువ్వేమనుకున్నావు అంటే కనుక షన్ను అనేటటువంటిది ఒక ఎక్స్టర్నల్ ఏజెంట్, ఒక పెళ్లి చూపుల ద్వారా కలిసినటువంటి ఒక్క మనిషే కాబట్టి మా అమ్మ భయానికి లొంగినట్టే లొంగి షన్నుని చేసుకున్నట్టే చేసుకుని రెండు లక్షలు తీసుకొచ్చి మా అమ్మకి ఇచ్చేసి తర్వాత రాహుల్తో వెళ్ళిపోదాం, రాహులే తండ్రి అవుతాడు నా బిడ్డకి అని అన్నట్టు అనుకున్నాను. సో ఎవరి నాటకం ఎవరి స్వార్థం వాళ్ళు ఆడారమ్మ. ఇక్కడ ఎటొచ్చి ఏంటంటే మీ అమ్మ చివరి వరకు ఒప్పుకోలేదు, నువ్వు ఒక మెట్టు ముందు నీ తప్పు ఒప్పుకున్నావు, అంతే తేడా. ఇక్కడ
నేను నా బిడ్డ గురించి ఆలోచించి అనుకున్నా సార్, తండ్రి గురించి ఆలోచించలేదు సార్.
నేనేమంటున్నానంటే ఈరోజు పిల్లలు తప్పులు చేస్తారమ్మా, ప్రేమిస్తారు, పెళ్లి చేసుకోవటానికి ఎవరో ఒక పరాయి వాడిని ఎవరినో పెళ్లి చేసుకున్నారు. ఒకసారి ఆలోచించండి, నిజంగా ఆ ప్రేమను అంత బలవంతంగా చంపేయవలసినటువంటి అవసరం ఉందా? క్యాస్ట్ అనేటటువంటి బేసిస్ మీదో లేదంటే కట్నాలు అనేటటువంటి డబ్బులు అనేటటువంటి ఆస్పెక్ట్ మీద నిజంగా అంతలాగా చంపేయవలసినటువంటి అవసరం ఉందా? నిజంగా మానవతా దృక్పథం లేకుండా అంత హీనాతిహీనమైనటువంటి పరిస్థితుల్లోకి మన మనుషులు వెళ్ళిపోతున్నాయి. ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు మీకు భర్త లేడు, మీకు ఎవరు లేరు, మీకంటూ తోడు ఉంది అంటే కనుక మీ అమ్మాయి. మీరు మీ జీవితంలో కాపాడుకోవాల్సినటువంటి ఏకైక తోడు ఎవరన్నా ఉన్నారు అంటే కానీ మీ అమ్మాయి. ఈరోజు మీ మీ అమ్మాయే మిమ్మల్ని ఈరోజు ఒక రాక్షసిలాగా ఒక దెయ్యంలాగా చూస్తూ ఉంటే కనుక ఇంకెందుకమ్మా బ్రతుకు? ఎవరో చంపక్కర్లేదు, మనమే చచ్చిపోవాలి. అర్థమవుతుంది కదమ్మా నేను చెప్పే మాటలు అర్థమవుతుందా? ఎందుకు ఇంత హీనమైన చర్యకి? కేవలం రెండు లక్షల గురించా? రెండు లక్షల గురించా ఇన్ని జీవితాలను పాడు చేస్తారా మీరు? అర్థమవుతుందమ్మా నేను చెప్పేటటువంటి రెండు మాటలు? అంతే
మేడం.
మేడం ఇక్కడ ఈ పరిస్థితిలో మనం మాట్లాడుకోవడానికి మనకు కంఫర్ట్గానే అనిపిస్తుంది, కానీ సొసైటీలో కొన్ని రకాల సాంప్రదాయాలు, ఆచారాలు, పద్ధతులు వాళ్ళు ఏ రేంజ్ వాళ్ళైనా కానీ అవి ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకంటే సొసైటీకి భయపడి. ఇప్పుడు వీళ్ళమ్మ ఇంత క్రూయల్గా మారిపోవడానికి కారణం సొసైటీ. చట్టాల్లో చాలా మార్పులు వచ్చినాయి. యాక్చువల్గా ఏ రిలీజియన్ అన్నా ఏ క్యాస్ట్లన్నా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి గవర్నమెంట్ వాళ్ళకి కొంత ఫండ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. మ్యారేజ్ అయినాక రిజిస్ట్రేషన్ ఆఫీసులకు వెళ్ళి వీళ్ళు అప్లై చేసుకుంటే కలెక్టర్ ఆఫీసుల్లో వాటిలో. ఎందుకు అంటే ఈ మతాలకి సంబంధించిన ఆహ్, హానర్ కిల్లింగ్స్ గాని, ఈ లవ్ మ్యారేజ్‌లో వీటిని తగ్గించాలి అని. ఇవంతా మనం ఎప్పుడు న్యూస్ పేపర్స్‌లో గాని ఎక్కడైనా ఎక్కడ చూస్తామంటే హై క్లాస్‌లో ఏదైనా జరిగినా, హై క్లాస్ పీపుల్స్ గాని, లేకపోతే సోషల్ అవేర్‌నెస్ ఉన్న ఆహ్, సెలబ్రిటీల ఇళ్లలో జరిగినప్పుడు న్యూస్ ఛానెల్స్‌లో వస్తూ ఉంటాయి కాబట్టి, అయ్యయ్యో! పిల్లలు పాపం లవ్ చేసిన వాళ్ళు పెళ్లి చేసుంటే బాగుండేది. ఎలా చంపేశారు? ఎలా ఇది చేశారు? ఎలా విడగొట్టారు? ఇలా మాట్లాడుతూ ఉంటాం. ఆ స్టేజ్‌లో ఈ అమ్మాయి లవ్ చేసిన వాళ్ళంతా మాక్సిమం ఏం చేస్తారంటే, ఇంట్లో నుంచి లేచిపోయి, వెళ్ళి పెళ్ళిళ్ళు చేసేసుకొని మేము మేజర్‌లమండి అని చెప్పి కేసులు ఫైల్ చేయడం అనేది ఉంది. ఈవిడ వరకు మనం ఆలోచిస్తే ఈవిడ పొజిషన్‌లో ఇలాంటి కేసెస్ మేము చాలా రెగ్యులర్‌గా కూడా వింటూ ఉంటామండి. వాళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీ చాలా వీక్. అయినా కూడా మా క్యాస్ట్ అంది అంటే మా కులం వాళ్ళంతా మమ్మల్ని పిలవరండి. మళ్ళీ రేపొద్దుట ఏ ఫంక్షన్‌లకి, ఏ కార్యక్రమాలకి మమ్మల్ని వెలివేసినట్టే లెక్క ఆ అమ్మాయి ఇంకో పెళ్లి చేసుకుంటే. ఇంకో క్యాస్ట్ అతన్ని. నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఇదితోటే. ఎందుకంటే ఆళ్ళకున్న బ్యాక్‌గ్రౌండ్‌కి వాళ్ళు ఒక సంబంధం, ఒక మంచి అబ్బాయి వచ్చి, చదువుకున్న అబ్బాయి వచ్చి పెళ్లి చేసుకుంటానంటేనే గొప్ప. ఇక్కడ ఫైనాన్షియలే ఇంకొకటా కాదు. ఆవిడ వద్దు అనడానికి పరువు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఆ పరువు ఎంత దాకా వెళ్ళిందంటే, నిన్ను పిల్లని చంపేసి నేను కూడా చచ్చిపోతాను తప్ప వాడితో నేను పెళ్లి చెయ్యను అనే అంత దాకా వెళ్ళిపోయింది. ఆ పిల్లకి వాళ్ళ అమ్మని కాదు అనటం ఒక నిమిషం పని. అయినా ఉంది అంటే ఉన్నదే ఒక అమ్మ. అలాగే ఆవిడకి ఉన్నదే ఒక కూతురు. వీళ్ళిద్దరూ పెరిగిన సొసైటీలో ఉన్న చుట్టాలు ఉంటారు కదా, పుల్లమ్మ, ఎల్లమ్మ, ఎల్లయ్య వీళ్ళంతా. వీళ్ళంతా అనే మాట ఏంటంటే ఇంక మిమ్మల్ని వెలివేస్తారు, వెలివేస్తారంటే ఈవిడకున్న పీత బ్రెయిన్కి అదే పెద్ద గొప్ప విషయం అయింది. అమ్మ నీ కూతురు తర్వాతే ఎవరైనా. సమాజంలో ఉంటున్నాం కాబట్టి సమాజానికి రెస్పెక్ట్ ఇవ్వాలి కానీ సమాజం మన చంపేస్తుంటే, సమాజంలో ఉన్న జనాలు కట్టుబాట్లు మన చంపేస్తుంటే వాటికి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా ఎదురు ప్రొటెక్షన్ తీసుకోవచ్చు. ఏ కుల పెద్దలు అయితే మిమ్మల్ని బాగా బ్లాక్మెయిల్ చేస్తారో ఇలాంటి కేసుల్లో హ్యూమన్ రైట్స్ కమిషన్కి వెళ్ళి కంప్లైంట్లు ఇవ్వచ్చమ్మా. నీ కూతురు తర్వాతే ఎవరైనా. ఈ రోజు నీ కూతురు నీకు సపోర్ట్ చేసి వచ్చి కూర్చొని ఒక తల్లి అనే పాత్రకి అంత ఇంపార్టెన్స్ ఇస్తే నువ్వు కూతురికి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఎట్లాగా? ఎందుకు నీతో ఎంతసేపు మాట్లాడుతానంటే నువ్వు పెద్ద విలన్వి ఇక్కడ. ఆ విలనిజం ఒక పెద్ద కేసు నుంచి సార్ మనం ఈరోజు ఒక పిల్లోని కాపాడాం. ఎందుకంటే లాకి సంబంధించి మనం అందరం అంటాం జస్టిస్ డిలే అవుతుందండి, ఒక్కసారి కోర్టుకు వెళ్ళామంటే ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నడిచిపోతున్నాయి, జీవితాలు సర్వనాశనమే అయిపోతున్నాయి అంటే ఇలాంటి ఫాల్స్ కేసుల వల్లే. ఈ పిల్ల వేసి వీళ్ళిద్దరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో వేసిన కేసు వీళ్ళని బయట మాట్లాడుకోమని పంపించారు. ఆ పిల్లోడికి లక్కీగా మనకి స్టేజ్ దొరికింది కాబట్టి ఈ రోజు అతని ప్రాబ్లం సాల్వ్ అయింది. కానీ six to seven years more than ten lakhs ఖర్చు అయ్యే కేసు ఇతనికి. ఎందుకంటే అంత పెద్ద కేసు వేస్తే లేదా తక్కువ ఫీజు ఉన్న లాయర్లు పెట్టుకోవాలి. కరెక్ట్ లాయర్ని పెట్టుకున్నాడంటే అబోవ్ ఫైవ్ లాక్స్ అన్న ఫీజులు అవుతాయి. ఎందుకు ఏం కేసు ఇది? ఒక అమ్మాయిని లవ్ చేసి చీట్ చేసి ప్రెగ్నెన్సీ చేయడం, పెళ్లి సంబంధం దాకా వచ్చారు. వచ్చిన తర్వాత డౌరీ హెరాస్మెంటు, ఆడు అడిగినంత కట్నం ఇవ్వలేదు కాబట్టి ఐదు పది లక్షలు అడిగారని మేము ఇవ్వలేమన్నాము, అందుకని పెళ్లి చేసుకోనని చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఇది ఎంత స్ట్రాంగ్ కేసో తెలుసా? ఇది వెయ్యడానికి మీరు వెళ్ళిపోయారంటే ఎట్లా అమ్మా? మీరు ఈ స్టోరీ క్రియేట్ చేసేవాళ్ళు, మీరు చేయకపోయినా తెలిసి తెలియని వాళ్ళు ఎవరో ఒకళ్ళు క్రియేట్ చేసే పెడతారు.
ఆ పిల్లోడు ఫస్ట్ ఒక థర్టీ డేస్ నుంచి సిక్స్టీ డేస్ జైల్లో ఉండాల్సిన కేసు. అందరికీ ఈ స్టేజ్ దొరకదు కదమ్మా. మానవత్వం ఏమి లేదా మీకు? నిజంగా అన్యాయం అయిపోతున్న అమ్మాయిలకి మీలాంటి కేసుల వల్ల హెల్పే దొరకట్లా. అర్థమవుతుందా? ఇదంతా పాపం మూట కట్టుకోవడం కింద లెక్క. Valuable court time, law and order రెస్పెక్ట్ని తీసేస్తున్నట్టు అవుతుంది. కాస్త జ్ఞానంతో బతకండి ఎవరైనా కానీ. నెక్స్ట్ నాన్న నీ గురించి మాట్లాడాలా? ఏం లవర్వి, ఏం కూతురివి, ఎవరమ్మా నువ్వు, ఏం పెళ్లి కూతురివి? అమ్మ అంటే నీకు ఇష్టమే, సొసైటీ అంటే రెస్పెక్టే, ఒప్పించుకోవాలా, వెయిట్ చేయాలా? ప్రెగ్నెన్సీ తెచ్చేసుకున్నావు, ఆ ప్రెగ్నెన్సీ కోసం ఒక అబ్బాయిని బలిపశువుని చేస్తారా? మీకు సంబంధం వచ్చినప్పుడన్నా నువ్వు మానవత్వంతో చెప్పుకోవాలి. కానీ నువ్వు ఆల్రెడీ చెప్తున్నావు మీ అమ్మ చంపేస్తానంది. అమ్మ నిన్ను కాదని నేను వెళ్ళను, నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోను, తప్పు జరిగిపోయింది, ఇలా అని మీరు ఉండాలంతే. ఎవరు ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నావు? ఈ స్టేజ్ దొరకపోతే వీళ్ళ కుటుంబం మొత్తం సర్వనాశనం అయ్యేవాళ్ళు తెలుసా? వాళ్ళని కూడా నమ్మిచ్చేశారు మీరు, పోలీసులు నమ్మిచ్చేశారు, మమ్మల్ని నమ్మించడానికి టూ అవర్స్ ట్రై చేశారు. అన్ని చోట్ల ఇంత స్పాంటేనియస్గా జడ్జిమెంట్లు జరగవమ్మా. పైగా కూతురు మీద ఒట్టేయడం ఎందుకని చెప్పి కూతురు కోసం పోరా. అంత గొప్ప తల్లివా నువ్వు? అంత గొప్ప స్త్రీ అవ్వాలి ఫస్ట్ నువ్వు. ఆ తర్వాత తల్లా భార్య అని మాట్లాడుకుందాం. మీ అమ్మకి రెస్పెక్ట్ ఇచ్చావు, తప్పు చేసే అమ్మకి లా అండ్ ఆర్డర్ అంటే రెస్పెక్ట్ లేదు, భయం లేదు, ఏమీ లేదు మీకు. ఆ అబ్బాయికి సారీ చెప్పు ఫస్ట్ నువ్వు, షన్నుకు సారీ చెప్పు. అబ్బాయి అబ్బాయిని దగ్గర దగ్గర త్రీ మంత్స్ నుంచి మీరు అంత టార్చర్ పెట్టారంటే వాళ్ళ ఫ్యామిలీని ఇంత అంత కాదు. కేసు ఏమైనా ఎఫ్ఐఆర్ అయిందా? ఎఫ్ఐఆర్ ఏమైనా అయిందా నాన్న షన్ను? అవ్వలేదు, కంప్లైంట్ స్టేజ్లో ఉంది.
ఎఫ్ఐఆర్ అవ్వలేదు.
మీరు ఇప్పుడు బాండ్ పేపర్ మీద రాయాలమ్మా, ఇప్పటిదాకా మేము ఆడిన ఎదవ డ్రామాకి షన్నుకి ఎటువంటి సంబంధం లేదు, ఈ ప్రెగ్నెన్సీకి అతనికి సంబంధం లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా సారీ చెప్తూ మీరు ఒక లెటర్ రాయాలి. ఇప్పుడు ఓపెన్గా ఆయనకి చెప్పండి, క్షమించమని అడగండి ఇద్దరు.
Sorry Shannu.
Sorry Nani.
Nani అప్పుడే అల్లుడు కూడా అయిపోయినట్టు. నాన్న నీకు ఎక్కడో అదృష్టం బాగుండి, ఎందుకంటే కోర్టు కూడా ఇంతే చేయాలనుకుంటుంది, కానీ అంత టైం ఉండదు. ఆ ప్రతి దానికి పిటిషన్స్ వేయాలి, అవతల వాళ్ళ అబ్జెక్షన్స్ నడుస్తూనే ఉంటే ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ నడుస్తాయి. కాబట్టి మీకు ఇక్కడ మీరు ఆల్రెడీ బాండ్ రాయిస్తాం, ఇంకా వాళ్ళకి మీకు ఎటువంటి సంబంధం లేదు. మీ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పండి, వాళ్ళతో ఆల్రెడీ మేము మాట్లాడిస్తాం కూడా, సరేనా?
Okay madam.
నీ ప్రాబ్లం ఇక్కడితో క్లియర్ అయినట్టే. కాస్త సంబంధం మంచిది అనుకుని ఎగబడిపోద్దు, వాళ్ళ గురించి బ్యాక్గ్రౌండ్లో ఎంక్వైరీలు చేసుకోండి. తీసుకొచ్చినోడు మంచి అయినా మంచి కుటుంబం అన్నారు, మీరు నమ్మారు. అక్కడికి వెళ్ళినప్పుడు పెళ్లి కూతురు ఏంటి, ఆ పద్ధతి ఏంటి, ఆ భాగోతం ఏంటి తెలుసుకోవాలిగా బేసిక్గా. బయట అమ్మాయిలు చాలా డేంజర్గా ఉన్నారు నాన్న కదా, ఎవడి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. ఒకప్పుడు ఆడపిల్లల్ని కాపాడాల్సి వచ్చేది, ఇప్పుడు మగపిల్లల్ని కాపాడుకుంటున్నాం తల్లే మీలాంటి వాళ్ళ వల్ల. నాన్న ఇక్కడైతే నీ ప్రాబ్లం క్లియర్ అయింది, మమ్మల్ని నమ్ముకొని వచ్చినందుకు మీరు బయలుదేరేయచ్చు.
Thank you madam. Thank you sir. Thank you.
ఏం రాహుల్, మరి నిజంగా లవ్ చేసావా, లేకపోతే లవ్లో ఉన్న ఆ ప్రెగ్నెన్సీలో ఉన్న ఆ పిల్లలు పుట్టబోయే పిల్లల్ని కాపాడుకోవడానికి వచ్చావో? నిజంగా నువ్వు మంచోడివే, నీ మంచితనం ఎక్కడికి పోదు. వాళ్ళ అమ్మ అడుగుతున్నది ఏంటంటే ఇక్కడ క్యాస్ట్ గురించి కాదు, వాళ్ళ అమ్మతో మాట్లాడతాము.
ఫైనాన్షియల్‌గా కొంచెం బావుంటే సొసైటీకి కూడా చెప్పుకోగలం. ఈ రోజుల్లో అందరూ లవ్ మ్యారేజ్‌లు చేసుకుంటున్నారు. ఆవిడ ఆవిడని ఒప్పించాలి అంటే బ్యాక్‌గ్రౌండ్‌లో ఫైనాన్షియల్‌గా కూడా బావుండాలి. ఇప్పుడే వీళ్ళ దగ్గర ఏమీ లేకపోతే ఎట్లా బ రేపొద్దుట బతుకుతారు? మళ్ళీ ఇద్దరికి నేనే పోషించాలి అన్న భయం ఆవిడకు ఉండుండొచ్చు. ఆవిడ విలనే కాదనట్ల. అసలు ఆవిడ సరౌండింగ్‌లో మీరు ఉండొద్దు కూడా. కానీ మీ ఇద్దరిని యాక్సెప్ట్ చేయాలిగా. ఆవిడకున్నదే మీరిద్దరు. రేపొద్దుట నువ్వు ఉన్న ఒక కూతురు పెళ్ళయిందంటే నువ్వే కొడుకులాగా అన్నీ చేయాలి కార్యక్రమాలు. అవునా? ఆవిడకి క్షమించే ఉద్దేశం నీకుందా లేదా? ఆ అమ్మాయిని నమ్ముతున్నావా? వాళ్ళ అమ్మకి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది.
వాళ్ళ అమ్మని నమ్మాలని ఇంకా లేదు. ఎందుకంటే ఇప్పుడు మా ఇద్దరం మేము బయటికి వెళ్ళినాక కూడా మళ్ళీ ఏమైనా చేయొచ్చు అనిపిస్తుంది.
అదే ఇది మేము మాట్లాడతాం. ఒకవేళ ఆవిడ మారింది అని నీకు అనిపిస్తే ఆవిడని క్షమించడానికి రెడీగా ఉన్నావా?
నేను మారిందని అనిపిస్తే క్షమిస్తాను మ్యామ్, అలాగేం లేదు.
నాన్న ఎప్పుడైనా కానీ క్షమాగుణం చాలా మంచిది. కానీ నువ్వు చేయాల్సిన పని ఆవిడ మారాలి అంటే నువ్వు ఫైనాన్షియల్‌గా ఏదైనా జాబ్ తెచ్చుకొని ఉండాలి. అలా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఒకవేళ అమ్మాయితో పెళ్లి చేస్తే నువ్వు ఓకేనా?
పర్లేదు మ్యామ్, చేస్తా.
ఆవిడ ఎంత విలనైనా వాళ్ళ అమ్మ పర్మిషన్ ఒకసారి అడుగుదాం. ఆవిడ ఏమంటది? ఆవిడ మారకపోతే మీ ఇద్దరికి మేము ఒకవేళ ఏదైనా మాట ఇచ్చి పంపించినా కూడా బయటికెళ్ళి మళ్ళీ ఏదో డ్రామా ఆడుతుందేమో. అసలు ముందు మీ మీ అత్తగారు చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్, కీ రోల్ ఇక్కడ. ఇంటికి వెళ్ళిపోయి నేను సూసైడ్ చేసుకుంటానన్నా కూడా మనం ఏమీ చేయలేం. ఏమ్మా బ్లాక్మెయిల్ చేస్తావా కూతుర్ని?
చేయను మేడం. నేను వీళ్ళ గురించి అట్లా ఆలోచించలే మేడం. ఆలోచించింది ఏంటంటే క్యాస్ట్ కాదు, తర్వాత తనకు ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత జాబ్ ఏం లేదు కదా.
జాబ్ తెచ్చుకొని జాబ్ తెచ్చుకున్నాక పెళ్లి చేస్తాను అనాలి.
అది కాదమ్మా, గర్భవతి అయిన తర్వాత
ఇంత డ్రామా ఆడతావా? ఏం చూసుకొని ఆడుతున్నావు?
ప్రెగ్నెంట్ తండ్రి తండ్రి ఆ బిడ్డ తండ్రి అతను
కాదమ్మా. ఇప్పుడు వాళ్ళిద్దరికి మేము పెళ్లి చేస్తాం, నీ ఉద్దేశం ఏంటి?
కాస్ట్ గిస్ట్ అని ఇంకా సమర్థించుకోవద్దమ్మా ఇప్పటికైనా.
ఆ అమ్మాయికి ఇష్టమైనప్పుడు చేసేదేముంది.
రేపు పొద్దునే బయటికి వెళ్ళినాక మళ్ళీ చంపేస్తానంటే
నేను ఎందుకంటాను మేడం, వాళ్ళు ఉన్నదే వాళ్ళు కదా, ఇంకా వాళ్ళని చంపేసి నేను ఎక్కడ ఉంటాను చెప్పండి.
ముందు కూడా ఇష్టమే మీ అమ్మాయికి.
ఆ ఏడు ముందే ఏడవాలి కదా. ఇంటి దగ్గర ఏం ఏడిచారు? మేము వచ్చి మాట్లాడితేనే మీకు ప్రాబ్లమ్స్ క్లారిటీ వస్తాయా?
నిజంగా మీరు మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నారని మేము ఎలా నమ్మాలమ్మా?
మనస్ఫూర్తిగానే మాట్లాడుతున్నాం సార్.
ఏమో మరి Rahul has to take a call.
నాన్న ఆవిడ ఇప్పుడప్పుడే మారే వ్యవహారం అయితే కాదు, కానీ పరిస్థితుల వల్ల మారటానికి అవకాశం ఉంది. ఆవిడకి బుద్ధి చెప్పాలి అంటే ఒకే ఒక్క సీన్ ఉంది మేడం. ఇది కొంచెం మనం ఓన్ డెసిషన్ తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఆవిడ భయం మనకు తెలుస్తుంది, కొంచెం భయపడుతుంది, ఒప్పుకుంటుంది అని. కానీ ఇంటికి వెళ్ళినాక చుట్టుపక్కల వాళ్ళు ఏంటో మనకి ఇంకా అర్థం కాల, వాళ్ళ ఎఫెక్ట్ ఏమన్నా పడుతుందేమో. వీళ్ళిద్దరికి ఇక్కడ మ్యారేజ్ చేయడం బెటర్ అని నా ఉద్దేశం, వాళ్ళిద్దరు యాక్సెప్ట్ చేస్తే.
మీ ఇద్దరు సమక్షంలో చేస్తే ఇంకా హ్యాపీ.
ఏమ్మా చేసుకుంటావా? నీకు అదే కదా భయం, నీకు భయమే కదా మీ అమ్మ అంటే.
ఐదు నెలల కడుపండి, ఇంకేముంది.
మీ అమ్మకి కౌన్సిలింగ్ ఇచ్చావు, ఆవిడ ఇక్కడ ఒప్పుకుంటుంది. ఇంటి దగ్గర కూడా మళ్ళీ మీ ఇద్దరికి చెయ్యను అంటే కనుక మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రొటెక్షన్ తీసుకోండి. ఇక్కడ ఆల్రెడీ మీకు మ్యారేజ్ చేయడానికి చూస్తాం. ఏమ్మా నువ్వు, నీకు ఓకేనా? మీ ఇంట్లో వాళ్ళంతా ఒప్పుకుంటారా? వాళ్ళకి అందరికీ తెలుసు అని చెప్పారు మీరు ఆల్రెడీ.
ఒక మాట ఫోన్ చేసి చెప్పేసానన్నా, అర్థమైందా?
మీరు వెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండి. ఈవిడ వైపు నుంచి ఏ తేడా వచ్చినా కూడా మాకు ఇన్ఫామ్ చేయండి, ఓకేనా? ఏమ్మా దండలు తీసుకురమ్మనండి.
కళ్యాణ్ గారు అండ్ అలాగే రమ్య గారి ఆధ్వర్యంలో ఇదిగోండి దండలు కూడా వచ్చాయి కాబట్టి రండి మీ ఇద్దరు మార్చుకోండి. వెయ్యి నాన్న.
వాళ్ళ అమ్మకి దండం పెట్టుకోండి, కాళ్ళకి దండం పెట్టండి.
ఆల్ the best అమ్మా, హ్యాపీగా వెళ్ళండి.
All the best, congratulations.
అమ్మా మీకు ఇక్కడ దండలు ఎందుకు మార్పించామో తెలుసా? కూర్చోండి నాన్న, ఇటు కూర్చోమ్మా నువ్వు. లీగల్గా పెళ్లి చేయడం అనేది బాధ్యత అమ్మా అనేది. ఇంటికి తీసుకెళ్ళి గుళ్ళో చేయిస్తావో రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేయిస్తావో చేయించి నలుగురికి చెప్పండి. ఎందుకంటే దండలు మార్చుకున్నారు అన్ని కార్యక్రమాలకి, వాళ్ళు ఇప్పుడు లీగల్గా లైసెన్స్ ఉంది, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్, అర్థమవుతుందా? గ్రామ పెద్దలో చుట్టాలో ఏదో చెప్పారని కాదు, నువ్వు మారాలి, నీ పిల్ల తర్వాత ఎవరైనా అని గుర్తుపెట్టుకో దయచేసి. తర్వాత ఇంకా వాళ్ళని మోసం చేయడం కానీ బ్లాక్మెయిల్ చేయడం కానీ చేయి మాకు. నాన్న నిన్ను నమ్మే అమ్మాయి వస్తుంది, ఏదో వాళ్ళ అమ్మని నమ్మేదో తెంగరేషాలు వేసింది మధ్యలో, ఇక నుంచి బాగా చూసుకో. నువ్వు ఇక్కడ మాకు మాట ఇవ్వాల్సింది ఏంటంటే జాబ్ చేస్తాను ఇక నుంచి, నా భార్యని మా అత్తగారిని కూడా చూసుకుంటానండి అని ఒక మాట ఇస్తే ఆవిడకి నమ్మకం ఉంటుంది నాన్న. చెప్పు, ఎన్ని రోజుల్లో జాయిన్ అవుతావు జాబ్?
ఖచ్చితంగా ఇస్తాను మ్యామ్. నువ్వు వన్ మంత్లో సెర్చ్ చేసేసుకొని ఏదైనా జాబ్.
జాబ్ వచ్చినాక వాళ్ళు లీగల్గా పెళ్లి చేస్తారు మీకు, ఓకేనా? ఆల్ the best నాన్న.
Okay, thank you ma'am.
Good luck నాన్న, హ్యాపీగా ఉండండి, సంతోషంగా వెళ్ళండి.
ఓకే అమ్మా, జాగ్రత్త.
Thank you ma'am.
Kalyan గారు, రమ్య గారు, సో ఇక్కడ న్యాయం జరుగుతుందని నమ్మి వచ్చిన వాళ్ళకి చక్కగా న్యాయం చేసి చక్కగా వాళ్ళిద్దరిని కలిపి మరీ పంపించారు. నిజంగా thank you so much. Thank you. మరో కథతో మళ్ళీ కలుద్దాం.